అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము తొమ్మిదవ రోజు పారాయణం, సప్తాదశాధ్యాయం. పూర్వోక్త ఉద్భూత పురుషునికి అంగీరసుడు ఇలా ఉపదేశిస్తున్నాడు. నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి పరమశివుడు చెప్పిన విషయాలే నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. ఉద్భూత పురుషునకు అంగీరసుడు చేసిన ఆత్మజ్ఞాన బోధ. కర్మబంధశ్చ ముక్తిశ్చ కార్యం కారణమేవ చ స్థూల సూక్ష్మం తదా ద్వంద్వ సంబంధో దేహముచ్యతే. కర్మబంధము, ముక్తి కార్యము, కారణము, స్థూల సూక్ష్మము ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. అత్ర భ్రూమ సమాధానం క్యోన్యో జీవస్త్వమేవ హి స్వయం పృచ్ఛేసి మాం కోహం బ్రహ్మైవాస్మి న సంశయః. జీవుడంటే వేరెవరో కాదు నీవు. అప్పుడు నేనెవర్ని అని నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానం వస్తుంది. అంగీరస, నువ్వు చెప్పిన వాక్యార్థ జ్ఞానం నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవటానికైనా బ్రహ్మ అనే పదార్థం గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా తెలియనినైనా నేను మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాను. అంతఃకరణానికి, తద్వ్యాపారాలకి, బుద్ధికి, సాక్షికి సచ్చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకునుము. దేహము కుండవలే రూపాధివత్ ఉన్న పిండశేషము. ఆకాశాది పంచభూతాది వలన పుట్టినది అయిన కారణంగా ఈ శరీరము ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు కానీ, అగోచరమైన మనస్సు కానీ, అస్థిరమైన ప్రాణం కానీ ఇవేవి కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేని వలనైతే దేహేంద్రియాదులన్నీ భాసమానాలవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నాను అనే విచికిత్సను పొందును. ఏ విధంగానైనా అయస్కాంతమని తాను ఇతరుల చేత ఆకర్షింపబడకుండా కేవలంగా ఇనుమును తాను ఆకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధ్యాదులను సైతం చెలింపచేసుకున్నదై దాని ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మనఃప్రాణులు భాసమానాలవుతున్నాయో అదే జనన మరణ రహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్ర, జాగ్రత్త, స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపచేసే దీపం ఘటితమైనట్లే దేహేతరమై నేను అనబడే ఆత్మచేతనే దేహాదులన్నీ భాసమానాలవుతున్నాయి. సమస్తము పట్ల ఏర్పడుతుండే అనోహ అగోచర ప్రేమకారకమే నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మనః ప్రాణాహంకారాల కంటే విభిన్నమైనది. జనితత్వ, అస్తిత్వ, వృద్ధిగతత్వ, పరిమాణతత్వ, క్షీణత్వ, నాసంగత్వాలనే షడ్వికారాలు లేనిదానిని ఆత్మగా గుర్తించు. అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేవాహంగా భావించు. ఈ విధంగా త్వం నీవు అనే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావం వలన సాక్షాత్ ద్విముఖంగా తత్శబ్దాన్ని గ్రహించాలి. తత్శబ్దానికి బ్రహ్మ అని అర్థము.
ఆతద్వృత్తి వ్యాపారేణ సాక్షాద్విధి ముఖేన చ వేదాంతాని ప్రవృత్తి స్యాద్ ద్విరాచర్య శుభాషితం. అతశబ్దానికి బ్రహ్మణమైన ప్రపంచమని అర్థం. వ్యాహృతి అంటే ఇది కాదు ఇది కాదు అనుకుంటూ ఒక్కొక్కటిగా ప్రతిదాన్ని కొట్టిపారేయడం. అంటే ఈ చెయ్యి బ్రహ్మ కాదు, ఈ కాలు బ్రహ్మ కాదు అనుకుంటూ ఇది కాకపోతే మరి ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా మిగిలే ఏకైక భూతమే బ్రహ్మ. ఇక సాక్షాత్ ద్విముది ద్విధిముఖాత్ అంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత జ్ఞానం ఆనందాల వల్లనే ఆత్మ నరగా నరయగలదాలని అర్థము. ఈ సంసారము ఆత్మ లక్షణావేష్టితం కాదని, సత్యమని, దృష్టిగోచరం కాదని, చీకటి ఎరుగదని లేదా చీకటికి అవతలిదని పోల్చి చెప్పడానికి వీలు లేనంతటి ఆనందమయమని, సత్య ప్రజ్ఞాది లక్షణయుతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధన వలన తెలుసుకో. అబ్బాయి, దేనినైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణ శక్తిమతంగా వేదార్థాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనేనని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యాల చేత జీవాత్మ రూపాన జగత్ ప్రవేశము, ప్రవేశ జీవను గురించిన నియంతృత్వము, కర్మ ఫలప్రదత్వము, సర్వజీవ కారణ కర్తృత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్వమసి, తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మత్వం అంటే నువ్వే అనగా నువ్వే అనగా పరబ్రహ్మమని అర్థము. ఓ జిజ్ఞాసు, అద్వయానంద పరమాత్మయే ప్రత్యేగాత్మ. ఈ ప్రత్యేగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తద్యాత్మత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేనని, త్వం శబ్దార్థ సాధనమే గాని ఇతరం కాదని తెలిసిపోతుంది. నీకు మరింత స్పష్టంగా అర్థం కావటం కోసం చెబుతున్నాను విను. తత్వమసి, తత్ త్వం అసి ఈ వాక్యానికి అర్థం తదాత్మ్యము అని చెప్పాలి. అందులో వాక్యార్థాలైన కించిజ్ఞత్వ సర్వజ్ఞత్వ విశిష్టులైన జీవేశ్వరులను పక్కన పెట్టి లక్ష్యార్థాలైన ఆత్మనే గ్రహించినట్లయితే తదాత్మ్యము సిద్ధిస్తుంది. ముఖ్యార్థవేత శంక కలిగితే లక్షణావృత్తిని ఆశ్రయించాలి. అందులో బాగా లక్షణ అనే దాన్ని గురించి సాధింపబడుతూ ఉంటుంది. సోయం దేవదత్త ఆత్మసంపన్న అహం బ్రహ్మాస్మి అనే వాక్యార్థబోధ స్థిరపడే వరకు కూడా శమధమాది సాధన సంపత్తితో శ్రవణ మననాధికాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షం వలనో తదాత్మ్యబోధ స్థిరపడుతుందో అప్పుడు ఈ వర్తమాన సంసార లంపటకం దానికదే పుట్టుక్కున తెగిపోతుంది. అయితే కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత్తి రహితమైన స్థాయిని చేరుతాము. దానిని ముక్తి లేదా మోక్షం అంటాము. అందువలన ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తూ ఉండటం వలన ప్రారబ్ధాన్ని అనుసరించే ఆ జన్మలోనే కానీ లేదా ప్రారబ్ధ కర్మ ఫలం అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాసులై జ్ఞానులై కర్మ బంధాలను తెంచుకొని ముక్తులవుతారు. నాయన, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తినిచ్చేవి ఫలపరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు సప్తాదశాధ్యాయం సమాప్తం. అష్టాదశాధ్యాయము. అంగీరసుడు చెప్పింది విన ఉద్భూత పురుషుడు కర్మయోగాన్ని గురించి ప్రశ్నించడంతో, చక్కని విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను. సుఖ దుఃఖాది ద్వంద్వాలన్నీ దేహానికే కానీ తదతీతమైన ఆత్మకు కావు. ఎవరైతే ఆత్మ ఆత్మానాత్ర సంశయగ్రస్తుడై ఉంటాడో వాడు మాత్రమే కర్మను చేసి తద్వారా చిత్తశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని కావాలి. దేహధారి అయిన వాడు తన వర్ణాశ్రమ విద్యుక్త స్నాన శౌచాదిక కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపిర్ధవత్ ప్రాతః స్నానం ద్విజానీతం శాస్త్రంతా శృతి చోదితం. స్నానం చేయకుండా చేసే ఏ కర్మ అయినా సరే ఏనుగు తిన్న వెలుగుపండులా నిష్ఫలితమే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతస్నానం వేదోక్తమై ఉంది. ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు సూర్య సంచారం కల తులా, కార్తీక, మకర, మాఘ, మేష, వైశాఖాల్లోనైనా చేసి తీరాలి. జీవితంలో ఈ మూడు మాసాలైనా ప్రాతస్నానాలు చేసేవారు సరాసరి వైకుంఠాన్నే పొందుతారు. చాతుర్మాస్యాది పుణ్యకాలాల్లో కానీ చంద్ర సూర్యగ్రహణ పర్వాల్లో కానీ స్నానం చాలా ప్రధానము. గ్రహణాల్లో గ్రహణకాల స్నానమే ముఖ్యము. సర్వకాలముల యందు బ్రాహ్మణులకు, పుణ్యకాలాల్లో సర్వ ప్రజలకు స్నాన, సంధ్య, జప, హోమ, సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానానికి వదిలినవాడు రౌరవ నరకగతుడై పునః కర్మభ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటా సర్వోత్కృష్టమైనది కార్తీక మాసము. వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, భార్యతో సమానమైన సుఖము, ధర్మతుల్యమైన స్నేహము, కంటికంటే వెలుగు లేనట్టుగానే కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలం కానీ కార్తీక దామోదరుని కన్నా వేరు దైవం కానీ లేడని గుర్తించు. కర్మ మర్మాన్ని తెలుసుకొని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠాన్ని చేరుతాడు. నాయన, విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమి అంతంలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిష్తో శయనిస్తాడు. పునః హరి ప్రబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమం ఉన్న నాలుగు మాసాన్ని చాతుర్మాస్యము అంటారు. విష్ణువునకు నిద్రాసుఖప్రదమైన ఈ నాలుగు నెలలు ఎవరైతే హరి ధ్యానమును పూజలను చేస్తుంటారో వాళ్ళ పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమై ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను విను. ఒకానొక కృతయుగంలో విష్ణువు మహాలక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా దేవర్షి నారదుడు అక్కడకు వెళ్ళి వారికి మొక్కి, హే శ్రీహరి, భూలోకంలో వేదవిధులు అడుగంటాయి, జ్ఞానులు సైతం గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు, ప్రజలంతా వికర్ములై ఉన్నారు, వారెలా విముక్తులవుతారో తెలియక నేను దుఃఖితున్నవుతున్నానని విన్నవించాడు. నారదుని మాటలు విశ్వసించిన నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి తీర్థక్షేత్రాదులన్నింటిలోనూ బ్రాహ్మణ పరిషత్ పట్టణాల్లోనూ పర్యటించసాగాడు. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు చేశారు, కొందరు హేళన చేశారు, ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్లను తిరస్కరించారు. కొందరు అభక్ష్యాలను పాపచరణుల్ని చూసిన శ్రీహరి ప్రజోద్ధరణ చింతామానసుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడనే ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయన్ను ఆరాధించాడు, అనేక విధాలా స్తుతించాడు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి సప్తదశ అష్టాదశ అధ్యాయములు పదిహేడు పద్దెనిమిది అధ్యాయములు తొమ్మిదవ రోజు నాటి పారాయణం సంపూర్ణం. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. శుభం.